హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజను, dj అనేది వాడుతుంటాం. dj వాడొద్దని అయితే నేను చెప్పలేను, కానీ dj వాడకుంటే ఇంకా మంచిది. dj సౌండ్ల వల్ల హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయే వారి సంఖ్య రోజు రోజు పెరుగుతున్నది. పెళ్ళింట విషాదం అవసరం అంటారా? ఇలాంటి దురదృష్ట సంఘటనలు జరిగినప్పుడు ఆ కుటుంబంలో లైఫ్ లాంగ్ ఈ సంఘటన అయితే గుర్తుండిపోతుంది, పెళ్ళినాడు ఇలా జరిగిందని. చెప్పండి, ఒకసారి ఆలోచించండి. అందుకే దయచేసి dj సౌండ్ తగ్గించండి. dj సౌండ్ వల్ల ఏమైతుందంటే ఆ సౌండ్కి దడ పుట్టేస్తుంది హార్ట్ దగ్గర. ఆ సౌండ్ సిస్టమ్ అట్లా ఉంటుంది. ఎప్పుడు డ్యాన్స్ చేయని వ్యక్తి, అంటే శారీరకంగా శ్రమ తీసుకునే వ్యక్తి, అటు ఆ ఒత్తిడితోటి ఇటు ఈ సౌండ్ తోటి ఛాతి దగ్గర దడ పుట్టి హార్ట్ స్ట్రోక్ వస్తుందని డాక్టర్లు కూడా చెప్తున్నారు. అది అందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే హ్యాపీగా కార్యక్రమం జరిగిపోవాలి, హ్యాపీగా ఉండాలి, పెళ్ళైనా ఇంట్లో పోవాలి. ఇలాంటి సంఘటన వల్ల అందరికీ డిసప్పాయింట్గా ఉంటుంది పెళ్ళి, అది పెళ్లి కార్యక్రమంలో. కాబట్టి దయచేసి మనకు dj కంటే ప్రాణాలు ముఖ్యం. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. Thank you.